జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడే నీ తల పైకెత్తినవాడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది ప్రయాణాల్లో దేవుడి కాపుదల ఉండాలని ప్రార్థనలు చేయండి. మరి వాతావరణం ఇప్పుడు వర్షం వచ్చి వెలిసింది కాబట్టి చాలామంది రకరకాల బలహీనలు పడవచ్చు. ప్రతి బలహీనలోంచి దేవుడు స్వస్థపరచాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. అనేక కుటుంబాల దురాత్మ చనిపో చంపే అనాథ దురాత్మ వేలుతూ ఉంది. అలాంటి దురాత్మలోంచి మరి ప్రతి ఒక్కరు విడుదల పొందుకోవాలని వారి కొరకు భారం కలిగి ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనం. యెహోవా, నీవే నాకు కేడెంగాను, నీవే నాకు అతిశయాస్పదంగాను, నీవే నా తల పైకెత్తేవాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఏమంటున్నారు? యెహోవా నీవే నాకు కేడెమై ఉన్నావన్నట్టు. అంతేకాదు, నీవే నాకు నా తల పైకెత్తేవాడు నీవే అని ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తున్నాడండి. దేవుడికి ప్రార్థిస్తున్నాడు, నా తల నువ్వే పైకెత్తుతావు అని, నీవే నాకు కేడెమై ఉన్నావని అని చెప్తున్నారు. ఈ అమూల్యమైన ఈ వాగ్దానం మన జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తాడు కదా. కానీ ముందుగా మనం ఏం చేయాలి చూద్దాం. కొన్నిసార్లు మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే, తల దించుకున్నట్టు, కన్నీళ్ళతో అవమానంలో నిలబడినట్టు, శూన్యంలో ఉండిపోయినట్టు, ఎవరు మనకు ఆదరించేవారు లేరని ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. మీకు కూడా ఎదురైనాయి కదా. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మరి మీరు కిందకి ఇంకా అలా చూస్తూ ఉండిపోయి, ఏంటి పరిస్థితి ఇలాగైందని ఈ సమస్యల వైపు చూస్తూ మనం ముందుకి కొనసాగలేం. ఈ సమస్యల వైపు చూడకూడదు. కిందని తల ఉంచుకున్నప్పుడు కిందకే ఉంచకూడదు. నీ జీవితంలో జరిగిన ప్రతి నష్టము, ప్రతి శోధన, ప్రతి ఇబ్బందులు అన్నిటినీ నువ్వు బుర్ర ఉంచుకుని ఇంకా కుంగిపోతూ అలాగ ఉంటే కనుక దేవుడు అనుకున్న స్థాయికి నువ్వు వెళ్ళలేవు.
దేవుడు నీ జీవితంలో అనుకున్న స్థాయికి నువ్వు చేరలేవు. అలాంటి అనుకోని అక్కడే కుంగిపోకూడదు. జరిగిపోయిన ఏనాటి ఆనాటిదే, ఎప్పటిదప్పుడే విడిచిపెట్టి ముందుకు సాగిపోవాలి. అంతే తప్ప వాటిని పట్టుకొని మనం ముందుకి గమ్యానికి వెళ్ళలేం. మనం గమ్యం వెళ్ళకుండా ఏమంటారు, గమ్యం వెళ్ళకుండా అడ్డుగోడలు కట్టేస్తే మట్టి ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు, ఈ అవమానాలు, తలదించుకోవాల్సిన పనులు ఇవన్నిటిని కూడా దేవుడి గమ్యం చేరుకోకుండా మనకు అడ్డుగా ఉండిపోతాయి అన్నమాట. స్పీడ్ బ్రేకర్ లాగా. ఈ స్పీడ్ బ్రేకర్లు నీ జీవితంలో తొలగించుకొని సాపిగా నీ జీవితం వెళ్ళాలంటే ఏది కూడా నీలో చోటు రానివ్వకూడదు. ఏ సమస్య అయినా, ఇబ్బందులైనా, అవమానాలైనా, నష్టాలైనా, ఏ లాభమైనా ఏది కూడా నీ జీవితంలో రానివ్వకుండా ఎప్పటికప్పుడు ఇది ఎలా జరిగింది, ఇది నా మేలుకే, ఇది నా మేలుకే అనుకుని వెళ్ళిపోవాలి. ఉదాహరణకి కాదు, నిజంగానే చెప్తున్నానండి. మన ఒక దినాన్ని ఒక గూగుల్ మీట్లో మెసేజ్ చెప్పడం జరిగిందండి. అది బైబిల్లో 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడి కోసం, నతనయేలు అని కోసం. అతని పేరు వేరే ఒక పేరు కూడా చెప్పడం జరుగుతుంది, బర్తొలొమయి అంటారండి. ఆ విషయంలో నేను అసలు నోరే తిరగదు అని దేవుడు చెప్పమన్నాడని చెప్పడం జరిగింది. ఎలా చెప్పాలి ఏంటి, తన వివరాలు ఎలాగా, నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఆయన కోసం చెప్పాలని నేను కొంచెం యూట్యూబ్లో వెతుక్కొని చూసి చెప్పాను. అయితే కొన్ని విషయాలు సత్యమే, కానీ వాళ్ళకి అసత్యం కింద అనిపించి నన్ను ఇలాంటి తెలుసుకోకుండా క్వశ్చన్స్ వేయకూడదు, ఇలాంటివి చెప్పకూడదు, అసలు ఆ బర్తొలొమైన వ్యక్తి ఇండియా రాలేదు, ఆధారాలు లేవు, తోమా వచ్చినట్టు ఆధారాలు ఉన్నాయని కొంచెం కించపరిచారు. కించపరిస్తే నువ్వు అప్పుడు నాకు మోకాలు వేసి ఒకటే పని చేశానండి. కొంతమంది అయితే వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటారు. ఒకప్పుడు నేను కూడా వాళ్ళకి వీళ్ళకి చెప్పుకున్న దాన్నే, నేను ఆ లిస్టులో ఉన్నదాన్నే. ఎప్పుడైతే దేవుడే నా హృదయానుసారుడు అయిపోయాడో నేను ఒకరికి చెప్పుకోవడం మానేశాను. దేవుడితోనే మొరపెట్టుకుంటున్నాను. బాధపడ్డాను, ప్రభా ఏంటి నువ్వే కదా చెప్పమన్నావు, నాకు తెలియదు అన్నాను. తెలియనన్నప్పుడు ఒక సిస్టర్ కాల్ చేస్తుంది, దీనికోసం వివరిస్తుంది నీకు అని నువ్వే నాకు దర్శనం ఇచ్చావు, నువ్వే చెప్పవు. అదే రీతిగా సిస్టర్ ఫోన్ చేసింది, వివరించింది. మళ్ళీ తర్వాత నేను తెలుసుకొని నేను అదే కదా చెప్పాను, వీళ్ళేమో ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళు తెలియక మాట్లాడుతున్నారా లేకపోతే నేను తెలియక ఇలా చేస్తున్నాను, ఇది నీ నడిపింపు కాదని దేవుడి దగ్గర మొర పెట్టుకుని ఏడిచి బాధపడి ఆయనకి అప్పచెప్పేశాను. బాధపడ్డాను మధ్యాహ్నం, రాత్రికల్లా దేవుడు సంతోషంతో నింపాడండి. హల్లెలూయా. నా తల ఎత్తేవాడు ఆయనేనండి. మన సిగ్గుపడిన చోటే ఎక్కడ తల దించుకుంటామో అక్కడ తల నిలబెట్టేవాడు ఆయనేనండి, మన దేవుడే. అంతే కదా. అది మళ్ళీ మేము ఒక టీం నడిపిస్తాం. ఆ టీంలో నడిపించే మాకు అంటే రోజుకు ఒకరు నడిపించాలని టీం రూల్స్ పెట్టాం. నడిపించిన ఒక వ్యక్తి ఒక్కొక్కరు ఒకరాలు నడిపిస్తారు. అలా కదే నేను చెప్తూ ఉంటాను వెనకాల. మరొక వ్యక్తి ఏం చేస్తారంటే పాటలని మళ్ళీ ఏ ప్రార్థన కోసం అయితే చేస్తాం దాన్ని వివరించి ప్రేయర్ నడిపిస్తారు.
అయితే నేను ఇలా చేస్తుంటే సమయం ఎక్కువైపోతుంది, ప్రార్థించే వాళ్ళు తక్కువైపోతున్నారండి. పాటల మధ్యలో ఆపేసి వాక్యం నడిపించి తర్వాత మీరు ప్రేయర్ చేయించండి, బాగుంటుంది అలాగంటే అంతే. అక్క ఆ మాట వద్దు అన్నందుకు ఆయన డ్రాప్ అయిపోయారు. ఈ నాకు దేవుడు ఇంతే చెప్పాడు, 2 వారం 3 వారాలు అన్నాడు, 2 వారాలు నడిపించాను, మూడో వారం మీరు ఎలాగ అన్నారు, మీరే నడిపించుకుని వదిలేశారు. ఇదేంటి ప్రభు ఇలాగుంటుంది ప్రభు నా పరిస్థితి, ఎందుకు ఇలా చేస్తున్నారని ఏడ్చాను, ప్రభుకి చెప్పుకున్నాను, ప్రార్థించుకున్నాను. దేవుడు వెంటనే నా తల ఎత్తాడండి. హల్లెలూయా. అందుకే ఈ వాక్యం చెప్పడానికి నేను సిద్ధపడ్డానండి. ఇక్కడేముంది, ఆయనే నా కేడమై ఉన్నాడండి, ఆయన నా దుర్గమై ఉన్నాడండి. అలాగే మీకు కూడా దేవుడు మీ కేడమై ఉన్నాడు, ఆయన మీకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, ఆయన మీ తల ఎత్తేవాడు ఆయనేనండి. దేవుడే నీ తలనెత్తుతాడు, దేవుడే నా తలనెత్తుతాడు. సిగ్గుపడినవాడండి ఆయన బిడ్డల్ని ఎక్కడా కూడా. యథార్థంగా ఆయన నందు భయభక్తులు కలిగి ఉంటే కనుక సిగ్గుపడినవాడండి. ఏమున్నా ఏమి లేకపోయినా చెడుతనాన్ని విసర్జించిన వారిని దేవుడు విడిచిపెట్టడండి. చూడండి, కొంతమంది తొనువెచ్చని జీవితాలతో జీవిస్తారే, వాళ్ళని దేవుడు కొడుతూ ఉంటాడండి. వేషధారులుగా జీవిస్తారే, దేవుడు కొడతాడండి. అలాంటి ఆయనకి అసహ్యం, ఉంటే అటు ఉంటే ఇటు. కానీ ఆయన నందు భయభక్తులు కలిగిన వారికి ఆయన కాపుదల నిత్యము ఉంటుందండి. హల్లెలూయా. నువ్వు సమస్యల వైపు చూసి నీకు చాలా సమస్యలు ఉన్నాయని నువ్వు భావించవచ్చు, కానీ ఆ సమస్యల్లోంచి నీకు ధైర్యం పుట్టించి నీ తల ఎత్తినవాడు దేవుడే. హల్లెలూయా. శత్రువు ఎప్పుడు కూడా నిన్నైనా నన్నైనా ఎవరినైనా సరే భారాలతో లేదా దుఃఖాలతో నింపడానికి మరి చుట్టూ ఆవరించుకుని తిరుగుతూ ఉంటాడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. ఒకటే నువ్వు గమనించుకోండి, మీరు దుఃఖం నీ దగ్గరకు వచ్చిందంటే ఎంత ఏడుస్తావో అంతా దేవుడి పాదాల దగ్గర చేరి ఏడ్చేసి ఆయన ఇచ్చిన సంతోషం పొందేసుకో. నేను అదే నేర్చుకున్నానండి, నేను అదే నేర్చుకున్నాను, అందుకే ఎంత సంతోషంగా ఉంటున్నాను. మీరు అదే నేర్చుకోండి. కష్టాల మీద దృష్టి పెట్టు, లేదా నీ కుటుంబ భారం కోసం దృష్టి పెట్టిన ఇలాంటి ఆలోచనలు మళ్ళిస్తూ ఉంటాడు. ఇలాంటి ఏమి కాదు, నా దేవుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏది ఉంచాలో, ఏది తీయాలో ఆయనకు తెలుసని నువ్వు ముందుకు సాగిపోవాలి. హల్లెలూయా. ఎప్పుడు అయ్యేక విసార్ల మీద ఆగిపోకూడదు, నిరాశమైన ఊబులోకి దిగిపోకూడదు. నీ జీవితంలోకి దేవుడికి చోటిస్తే ఏ సమస్యలైతే నిన్ను వెనక్కి లాగుతున్నాయో ఆ సమస్యలన్నిటిలోంచి నిన్ను విడిపించే సమర్థుడు నీతో ఉన్నాడని మర్చిపోకూడదు. హల్లెలూయా. నువ్వు మోసే నీ భారం ఏదైనప్పటికీ కూడా దేవుడికి నువ్వు అప్ప చెప్పుకుంటే అది నీకు తేలికవుతుంది. నీ భారం తేలిక చేసేవాడు ఆయనే.
అందుకే ఆయన అంటున్నాడు, భారం మోసిన సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని దయచేస్తానని ఆయన లేఖనాలు సెలవిస్తున్నారండి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆయనకు అప్పచెప్తో తేలిక అవుతావో, ఆనందంతో సంతోషంతో విజయవంతంగా ఎప్పుడు ఆయన సంతోషపెట్టే కుమారుడు కుమార్తెలుగా మీరు జీవిస్తారండి. ఎప్పుడు నిత్య సంతోషం నీ కుటుంబంలో ఆవరించి ఉంటుందండి. హల్లెలూయా. ఇప్పుడు నీ సొంత బలంతో నీ తల కుంగినా, నిన్ను పరిస్థితులు ముంచేసిన, నిన్ను కుంగదీసిన దేవుడు అప్పుడు తన మహిమతో నీ తల ఎత్తేవాడుగా కనిపిస్తాడండి. హల్లెలూయా. ఎవరెవరు ఎక్కడ తల దించుకొని ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో నాకైతే తెలియదు. కానీ ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు అంటుంది ప్రతి ఒక్కరితో మీతో మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నీ తల ఎత్తేవాడు ఆయనే. ఆయనకి చోటువి, దేనికి నీ హృదయంలో చోటు ఇవ్వకు, మోసుకోకు నీ భారాన్ని. నీ భారాన్ని ఆయనకు అప్పచెప్పు, తేలిక చేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.